హలో అండి, తక్కువ నూనెలో అర కేజీ అటుకులను ఎట్లా తాలింపు వేసానో ఈ వీడియోలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా అర కేజీ అటుకుల్ని ఎండలో ఆరబెట్టుకుంటే మంచిగా క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఇట్లా జల్లించుకోవాలి. వీటిని ఇప్పుడు సైడ్లోకి పెట్టుకుని తాలింపు కోసం వెల్లుల్లి, పచ్చిమిర్చి, పుట్నాలు, పల్లీలు, కరివేపాకు, ఇవి మక్క అటుకులు, కార్న్ఫ్లెక్స్. సో వీటిని మనం ఇప్పుడు తీసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకున్నాను. చూడండి ఆయిల్ ఎంత తక్కువ ఉందో, మేబీ ఒక అరకప్పు వరకు ఉండొచ్చు. ముందుగా ఇట్లా మనం కార్న్ఫ్లెక్స్ని ఇలా వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని మనం ఇప్పుడు సైడ్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే ఆయిల్లోకి వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకోవాలి. వెల్లుల్లి మంచిగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఉప్పు, పసుపు వేసుకోవాలి. తర్వాత మంచిగా కలిపేసుకొని ఈ రకంగా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఇందులోకి ఇలా అటుకుల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కార్న్ఫ్లెక్స్ని వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మక్క అటుకులు ఇవి బాగా కలిపేసుకొని, ఒకవేళ మీకు క్రిస్పీనెస్ అనేది లేకపోతే పొయ్యి పైన మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగున్నాయో. తప్పకుండా ఈ కాంబినేషన్ మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.